పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు తారాబలం ఈరోజు చేయాల్సిన రెమెడీ ఈరోజు రథసప్తమి. ఈరోజు చేయాల్సిన దైవారాధన, ఆదిత్య ఉదయ పారాయణం విశేషాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక ఆరాధన ఏంటి, అలాగే ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతుల వివరాలు మరియు ఈరోజు వారసుల వివరాలు, అలాగే ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఈరోజు రథసప్తమి అవుతుంది. ఈ రథసప్తమి సందర్భంగా చేయాల్సిన విధులేంటి అనే విషయాన్ని ప్రత్యేక వీడియో చేశాను. ఆ వీడియో చూడండి. ఆ వీడియో డిస్క్రిప్షన్ ఇక్కడ ఇస్తాను దీని కింద. ఇకపోతే పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శోభకృన్నామ సంవత్సరము, మాఘమాసము, శిశిర ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు రథసప్తమి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటలకు సాయంత్రానికి అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల సప్తమి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. అలాగే భరణి ఈరోజు మధ్యాహ్నం రెండు పదిహేడు వరకు ఉంటుంది. ఈరోజు కరణము బ్రహ్మ బ్రహ్మయో అలాగే కరణము వారణజీ. శుభ సమయాలు సాయంత్రం ఐదు నుంచి ఆరు ఆరు గంటల వరకు ఉంటాయి. రాహుకాలం పదిన్నర నుంచి మధ్య ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. అలాగే దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము రాత్రి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు ఇరవై ఐదు వరకు ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటాయి. ఈరోజు పంచాంగ వివరాలు. అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రం పారాయణ చేసుకోవాలి. హిమకుంద మణాలాభం దైత్యానాం పరమం గురు సర్వశాస్త్ర భక్తాన్ మార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని ఇరవై ఐదు సార్లు జపం చేసుకున్న వాళ్ళ శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు భరణి నక్షత్రము కాబట్టి అది కూడా శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి ఇదే శ్లోకాన్ని భరణి నక్షత్రము శుక్రవారం రెండు అయింది. శుక్ర ఈ రెండింటికి ఈ నక్షత్రానికి దినానికి కూడా శుక్రుడే అధిపతి కాబట్టి శుక్రగ్రహానికి అధిపతి సంబంధించిన నవగ్రహ స్తోత్రం హిమకుంద మణాలాభం దైత్యానాం పరమం గురు సహస్ర ప్రోక్తారు భార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని ఇరవై ఐదు సార్లు జపం చేసుకోవాలి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే రథసప్తమి, సూర్యుడు పుట్టిన జన్మదినం కాబట్టి సూర్య ఆరాధన చేసుకోవాలి.
ఆదిత్య ఉదయ పారాయణం అధిక శుభఫలితాలను ఇస్తుంది. జిల్లేడు ఆకులు తలపై ఉంచుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగుతాయి. అలాగే ఏదైనా సూర్యుని ఎదురుగా పాలు పొంగించి ప్రసాదం నివేదన చేయాలి. ఆదిత్య ఉదయ పారాయణం చేయడం వల్ల శత్రుబాధలు తొలగడమే కాక అనారోగ్య సమస్యలు తొలగుతాయి, నేత్రరోగాలు తొలగుతాయి, అలాగే తగ్గుతాయి. అలాగే శత్రుబాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఉద్యో ఉద్యోగం లేని వాళ్ళకు వృత్తి ఉద్యోగాల కొరకై ప్రయత్నిస్తున్న వాళ్ళకు ఇంతకాలం ప్రయత్నం ఉద్యోగం రాని వారు ఈ రోజు నుంచి ఒక నలభై రోజుల పాటు కనుక సూర్యారాధన చేస్తే తప్పకుండా వారికి ఉద్యోగం లభిస్తుంది. అది ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణం ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్య సమయంలో చేయవలను. రాత్రిపూట రాగచంలో నీళ్లు ఉంచుకొని ఉదయమే అర్ఘ్యం విడవాలి. ఈ రకంగా చేయడం వల్ల మీకు వృత్తి ఉద్యోగాలు లభిస్తాయి, వ్యాపారంలో వృద్ధి లభిస్తుంది, ఏదో కొత్త వ్యాపారం చేయాలని ఆలోచన కలుగుతుంది ఉద్యోగం రాకపోయినా. ఈ రకంగా ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం, గ్రూప్ సర్వీసెస్ ప్రయత్నిస్తున్న వారు తప్పకుండా ఈ ప్రక్రియ చేస్తే తప్పకుండా వారు గ్రూప్ సర్వీసెస్లో మంచి ర్యాంకులు సంపాదించుకొని ఉద్యోగం పొందుతారు. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు భరణి నక్షత్రము తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మఘామూల నక్షత్రాలు సంపత్తారు అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు భరణి పూర్వఫల్గుని పురుష అడ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాష నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు ఉండే తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు భరణి నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కాబట్టి మేషం వాళ్ళకి మేషరాశికి, అలాగే వృషభ రాశికి మధ్యాహ్నం రెండున్నర తర్వాత, మిథున రాశికి ఈరోజు ఉదయం మధ్యాహ్నం రెండు గంటల వరకు, అలాగే కర్కాటక రాశికి ఈరోజు అంతా కూడా, అలాగే సింహరాశికి ఈరోజు మధ్యాహ్నం రెండు నలభై మూడు నుంచి, కన్యారాశికి ఈరోజు బాగాలేదు పూర్తిగా, తులారాశికి ఈరోజు ఉదయం మధ్యాహ్నం రెండు నలభై మూడు వరకు, వృశ్చిక రాశికి ఈరోజు అంతా కూడా, అలాగే ధనుసు రాశికి మధ్యాహ్నం చంద్రబలం బాగుంటుంది. ఈ మకర రాశికి ఈరోజు బాగాలేదు. కుంభరాశికి ఈరోజు ఉదయం మధ్యాహ్నం రెండు నలభై మూడు వరకు ఉంటుంది. అలాగే మీనరాశి కూడా మధ్యాహ్నం బాగుంటుంది. ఈ రకంగా ఈరోజు తారాబలం ఉండే రాశులు. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువులు భరణి నక్షత్రం శాంతుల వివరాలు. ఈ భరణి నక్షత్రంలో ఎవరైతే పుడతారో వారికి శుక్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది ఈరోజు. అలాగే ఈ భరణి నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. మూడో పాదంలో పుత్రజనమైన ఆ శిశువుకు తండ్రికిని, పుత్రికా జనమైన ఆ శిశువుకు తల్లికిని దోషం ఉంటుంది. దీనికి కాను ఈ దోషం ఇరవై ఏడు రోజులు ఉంటుంది. ఈ దోష శాంతి కాను హోమశాంతి, మహాన్యాస, రుద్రాభిషేకము, నక్షత్ర గ్రహ నక్షత్ర నా నవగ్రహ జప జపాలు, దానాలు చేయించేవాళ్ళు. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో, రెండో పాదంలో, నాలుగో పాదంలో పుట్టిన వారికి కూడా సామాన్య దోషం ఉంటుంది. కాబట్టి ఆజ్యంలో తండ్రి ముఖాన్ని చూ చూడవలసి ఉంటుంది. పురుషుడు పుట్టిన విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, బుద్ధిమంతుడు, యథార్థంగా మాట్లాడేవాడు, దీర్ఘ దీర్ఘాయుష్ గలవాడు, నిరోగి, చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళేవాడు అవుతాడు. దృఢ శరీరం కలవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన మిక్కిలి సుఖపడినది, హాస్యంతో మాట్లాడినది, తండ్రులను పూజించినది అవుతారు. ఇక ఈరోజు ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం, ధనలాభం, కార్యానుకూలత ఉంటుంది. ఈరోజు పడమర దిక్కు ఫారెస్ట్లో ఉంటుంది కాబట్టి పడమర దిక్కు ప్రయాణం చేయ ప్రయాణం చేయకూడదు. పడమర దిక్కు ఏమైనా తప్పనిసరిగా ప్రయాణం చేయాలనుకుంటే మీరు ఉత్తరం వైపు కానీ దక్షిణ వైపు కానీ, ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ వెళ్ళి తర్వాత పడమర వైపు వెళ్తే అక్కడ కార్యానుకూలతలో కార్యం చేసే కార్యాల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రథసప్తమి కాబట్టి సూర్యారాధన చేయండి, ఆదిత్య ఉదయ పారాయణం చేయండి. దీనివల్ల అధిక శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.